నా నేటివ్ వచ్చి విశాఖపట్నం అండి, వైజాగ్. బట్ నేను షిమ్లాకి ప్లాన్ చేశాను. షిమ్లాకి ఎలా వెళ్ళాను అంటే ఢిల్లీకి ముందు చేరుకున్నానండి. ఢిల్లీ టు చండీగఢ్ వెళ్ళిపోయాను. చండీగఢ్ టు పర్టికులర్గా టాయ్ ట్రైన్లో వెళ్ళాలి అనేది నా ఆశ అండి. ఎందుకంటే మీరందరికీ అదే చెప్తున్నాను, టాయ్ ట్రైన్ ఖచ్చితంగా అనుభూతి అనేది మీరు చెందాలండి. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది. వరల్డ్లో వన్ ఆఫ్ the best అని కూడా చెప్పొచ్చు Shimla toy train experience. ఎక్స్క్లూజివ్గా ట్రైన్ నార్మల్గానే ఉంది కదా అని అనుకోవద్దు. హిమదర్శన్ ఎక్స్ప్రెస్ ఒకటి ఉంటుందండి, కాల్కా టు షిమ్లా, షిమ్లా టు కాల్కా అన్నది సూపర్గా ఉంటుంది. మేము ఫస్ట్ చండీగఢ్కి రీచ్ అయిపోయాం. చండీగఢ్ నుంచి కాల్కా స్టేషన్కి వచ్చేసామండి. ఆ స్టేషన్ నుంచి కాల్కా టు షిమ్లా రీచ్ అయిపోయామండి. షిమ్లా తర్వాత వెళ్ళిన తర్వాత ఎలాంటి ఎక్స్పీరియన్స్ చెందాలనేది నెక్స్ట్ video లో ఖచ్చితంగా ఉంటుందండి. బట్ ఈ video లో అసలు ఎక్స్క్లూజివ్గా ట్రైన్స్కి ట్రాక్స్కి ఎందుకు చూపిస్తుందని అనుకోవద్దు. ఎందుకంటే ఇది బ్రిటిష్ కాలం నాటి ట్రైన్స్ అండి ఇవన్నీని. బ్రి వన్ నాట్ నైన్ టన్నల్స్ లోపల నుంచి ఎంత ఎక్స్క్లూజివ్గా ఆ టన్నెల్స్ని మొత్తం చెక్కి లోపలికి ట్రైన్ ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, కొండ పైనుంచి కొండ కిందకి అండి ట్రైన్ దిగుతుంది. అంత ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఈ video లో మొత్తం అంతా నేను చూపించానండి. ముందు ట్రైన్ చూసేయండి. ఈ ట్రైన్ అయితే చైర్స్ చూసారా, మూవబుల్ చైర్స్ అండి. సింపుల్. మీకు ఇంకొకటి చెప్పనా, ఈ ట్రైన్లో భోగి మొత్తం అంతా మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారు. ఎంత ఫన్గా ఉంటుంది కదా. అండ్ వన్ మోర్ థింగ్, ఇందులో ఫుడ్ కోర్ట్ అయితే ఉండదు. మీరు ఖచ్చితంగా ఫుడ్ ఏమైనా ఉంటే పిల్లలతో సహా వెళ్తున్నారంటే పట్టుకెళ్ళిపోండి. ఎందుకంటే ఫైవ్ అవర్స్ జర్నీ చాలా ప్రాబ్లం అవుతుంది. డ్రింక్స్, చిప్స్, ఫుడ్ అన్నీ వీలైనంత వరకు మ్యాక్సిమం పట్టుకెళ్ళిపోండి. మనం ఆఫ్టర్నూన్ ఎక్కితే నైట్కి చేరుకుంటాం కాబట్టి పిల్లలతో ఎవరైనా ఉన్నారు అంటే ఎక్స్క్లూజివ్గా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మేమైతే హ్యాపీగా ఫుడ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నాం. జొమాటోలో బిర్యానీలు అన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నాం. గేమ్స్ పట్టుకెళ్ళిపోయాం. ఫన్గా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఈ అనుభూతిని మొత్తం అంతా నేను ఫీల్ అవుతూ కొంతసేపు ఆ కొండలు, ఆ వాతావరణం, ఆ ట్రైన్ జర్నీ చేస్తునేటప్పుడు బ్రీజ్ ఉంటుంది చూడండి, చాలా వావ్ అని అనుకోవాలి. కొండలోంచి వస్తున్న వాటర్ ఫాల్స్ చూసారు కదండి, మనకు దగ్గర నుంచి అసలు ట్రైన్ దగ్గర నుంచి మనకు ఆ ఫీలింగ్ వస్తుందండి. బ్రిటిష్ వాళ్ళు ఆ టైంలో ఎలా కట్టారో అన్నది మాత్రం సూపర్బ్ అని నేను అనుకోవాలి. ఆ కొండలు, ఆ ఆ వాతావరణం, ఆ బ్రీజ్ చెప్పేదానికన్నా మనం ఆ ఫీల్ అనుభూతి చేస్తేనే కానీ ఇంకా ఈ మాటల్లో లేవండి అసలు. ఎవరైనా షిమ్లా వెళ్ళాలి అనుకుంటే అట్లీస్ట్ వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా షిమ్లా అనుభూతిని అయితే మాత్రం ఖచ్చితంగా చె చెందాలని నేను అనుకుంటున్నానండి. ట్రైన్ ఎక్స్క్లూజివ్గా తెలుసా, ఊపర్ అయితే పైన అయితే ఎలా ఉన్నాయో తెలుసా అండి. మనము ఆ స్లైడింగ్ డోర్స్ ఉన్నాయి కదండి, అవి వెంటిలేషన్ వెంటిలేషన్ కావాలి అనుకున్నా, వెంటిలేషన్ వద్దు అనుకున్నా మన ఇష్టమేనండి. ట్రైన్ అయితే ఎక్స్క్లూజివ్గా ఇది బాత్రూమ్ కూడా ఫెసిలిటీ ఉంది. ఫుడ్ అయితే ఎక్స్క్లూజివ్గా నేను ముందే చెప్తున్నాను, ఫుడ్ క్యాంటీన్స్ అయితే లోపలికి అవైలబిలిటీలో లేవు. బట్ మనం తెచ్చుకొని అయితే తినొచ్చు హ్యాపీగా. మేము మంచిగా మీకు చెప్పినట్టుగానే జొమాటోలో బిర్యానీలు, chicken biryani, dum biryani, drink bottles, water bottles, games, fun, lots of ఫన్తో full ప్లాన్డ్గా ఎక్కామండి. So నాకైతే అస్సలు బోరింగ్ అనిపించలేదు, ఆకలి అనిపించలేదు. ఒక స్లీప్ కూడా వేసేసామండి. దగ్గర నుంచి ఆ చూసారా ఎంత బాగుందంటే, మీరు ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కాల్కా టు shimla, shimla to కాల్కా అయితే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో స్టాప్స్ కూడా ఉంటాయి, దిగాలి అనుకుంటే ఎక్కడైనా దిగిపోవచ్చు. అక్కడ నుంచి మీరు క్యాబ్ బుక్ చేసుకుని రిటర్న్ ఎలా వెళ్ళాలనుకున్నారో అక్కడ నుంచి వేస్ అయ్యి ఉంటాయండి. మధ్య మధ్యలో టెంపుల్స్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో తెలుసా అండి ఆ వ్యూ. కానీ మార్నింగ్ ఎక్కాం మేము, ఆఫ్టర్నూన్ లిటరల్గా నైట్ కూడా అయిపోయింది. నైట్ టైం కూడా ఆ వ్యూ చూస్తే అంటే చూసడం కంటే నేను చెప్తున్నాను కదండి, ఆ చల్లటి ప్రదేశంలో మనము ఆ బ్రీజ్ని మనం అలా పీలుస్తూ ట్రైన్ దగ్గరికి, టాయ్ ట్రైన్ దగ్గర కూర్చొని విండో సీట్లో కూర్చుంటే గట్టిగా అరవాలనిపించిందండి. అన్ని చేతికి కూడా తగిలేస్తాయి మనకి, కొండలు తగిలేస్తాయి, అన్ని చేతికి తగులుతూనే ఉంటాయి. So be careful with the kids అని నేను అంటానండి. చాలా బాగుంది అయితే మాత్రం. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే షిమ్లా ఖచ్చితంగా ట్రై చేయండి. And one more thing, Shimla వెళ్ళిన తర్వాత కొండపైన ఉన్న గుడికి నేను ఎలా వెళ్ళాను, అక్కడ వాటర్ ఫాల్స్ ఎలా చూశాను, యాపిల్ ట్రీస్ ఎలా చూశాను, మొత్తం అంతా ఫ్లవర్స్, పార్క్స్ ఇవన్నీ మొత్తం అంతా నెక్స్ట్ వీడియోలో కూడా ఉన్నాయండి. అండ్ ఇంకా డీటెయిల్ కావాలి అంటే ఒక లాంగ్ వీడియోలో కూడా చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. But comment me before watching this video. ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా ఎక్స్క్లూజివ్గా కమెంట్ రూపంలో చెప్తే నేను లాంగ్ వీడియోలో అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను మీకోసం. బట్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎక్కిన ఆఫ్టర్నూన్ వ్యూస్, నైట్ వరకు ఉన్న వ్యూస్ మొత్తం నేను కవర్ చేశాను. మీరు కూడా బాగుందని అనుకుంటున్నారు. Thank you so much for watching. Subscribe my channel. Bye bye.